Hi hello నమస్తే, welcome to our channel. So అంటే ఈ మధ్య మనం ఎక్కడ చూసుకున్నా కానీ ఫోక్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది అనమాట. రీసెంట్గా మనం చూసుకుంటే ఎర్ర రుమాల పాట బాగా ట్రెండ్ అయింది, ఆవిడ వీడియో కూడా బాగా వైరల్ అయిపోతుంది. అండ్ అలానే అసలు ఫోక్ యాక్టర్స్, ఫోక్ మ్యూజిక్ పక్కన పెడితే ఫోక్ వెనకాల చాలామంది వర్క్ చేస్తారు. అలాంటి ఫోక్లో one of the main head అంట ఈయన, ఇందాకే పరిచయం అయ్యారు అండ్ ఇక్కడే ఉన్నారు మనతో. సో ఆయనతో మాట్లాడదాం. సో హాయ్ అన్న వెంకీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ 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 బ్రో, నమస్తే, బాగున్నా.
సో అంటే అన్న, అంటే నేను ఎక్కడ విన్నా కానీ, అంటే ఇప్పుడు వచ్చిన ఫైవ్ మినిట్స్ అట్లా చూసుకున్నా కానీ వెంకీ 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 ఎక్కడ చూసినా వెంకీ అనే పేరు వినిపిస్తుంది. సో చెప్పండి అన్న, ఏంటి one of the big folk ఇండస్ట్రీకి వన్ ఆఫ్ the main అని చెప్పేసి అంటున్నారు, ఏంటి?
అంటే మాకు ఆ సాంగ్ పంపించేసి సాంగ్ సంబంధించిన ప్రాపర్టీస్ అన్ని పంపిస్తారు, లొకేషన్స్ కానీ అవన్నీ మేము అరేంజ్ చేసి డైరెక్టర్కు చూపించాలి అంతే.
ఓకే,
ఈ డైరెక్టర్కి ఏం అవసరం ఉంటే ప్రాపర్టీస్ అవన్నీ లొకేషన్స్ కానీ ఆ డైరెక్షన్కు మనం అరేంజ్మెంట్ చేయాలి అంతే.
సో మొత్తం ప్రొడ్యూ ప్రొడక్షన్, సాంగ్ ప్రొడక్షన్ మొత్తం మీరే చూసుకోండి.
ప్రొడక్షన్ అంతా మొత్తం నేనే చేసుకుంటా. చాలా సాంగ్స్ వర్క్ చేసిన ఇప్పటివరకు, చాలా సాంగ్స్ వర్క్ చేసిన.
అంటే ఒక count of number of songs చెప్పుకుంటే మీ హ్యాండ్లో జరిగిన సాంగ్స్ ఎన్ని ఉంటాయి అంటారు?
మామూలుగా మీరు లడ్డు మ్యూజిక్లో వచ్చింది కదా రంగు సీతమ్మ, వన్ టు నైన్ పార్ట్స్ అది మొత్తం నా చేతుల్లో జరిగింది.
ఓకే ఓకే అంటే ఇప్పుడు trending లో ఉన్న సిరీస్ కదా రంగు సీతమ్మ, ఫ్రమ్ ఫస్ట్ నుంచి ఇప్పుడు సిరీస్ కంటిన్యూ అవుతుంది.
అవునవును, trending లో అవుతుంది.
సో ఫస్ట్ స్టార్టింగ్ ఆ సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు అంటే అంటే ఇప్పుడు షార్ట్ ఫిల్మ్లో సిరీస్ సిరీస్లు తెలుసు మనకి, మూవీస్లో పాటలు తెలుసు మనకి. సో ఫోక్ సాంగ్లో సిరీస్ అనేది కొత్తది.
కొత్తది, ఇప్పటివరకు ఎప్పుడు ఎవరు ప్రయోగం చేయలేదు, ఎవరు తీయలేదు.
సో అలాంటిది మీరు స్టార్ట్ చేసినప్పుడు, మీరు ప్రొడక్షన్లో స్టార్ట్ చేసినప్పుడు అసలు అరే ఇది వెళ్తుందా వెళ్ళదా అని ఎన్ని వర్క్ చేశారు, ముందు ఎన్ని అనుకొని స్టార్ట్ చేశారు దాన్ని?
అది మనకు సంబంధం ఉండదు, మనం ఓన్లీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. అది అంటే ప్రొడ్యూసర్ను డైరెక్షన్ ఉంటుంది. మనం ఏంటంటే ప్రొడక్షన్ ఎట్లుంటుంది అంటే వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్, వాళ్ళకి సంబంధించిన లొకేషన్స్, ఇల్లు కానీ వాళ్ళకి ఏం కావాలంటే అరేంజ్ చేయాలి అంతే.
సో ఇప్పటివరకు ఎన్ని ఎన్ని ఈ రంగు సీతమ్మ నైన్ పార్ట్స్, ఇంకా ఏమేమి సాంగ్స్ చేశారు అంటే టాప్ trending లో ఉన్న సాంగ్స్?
బాబాయ్ మ్యూజిక్లో వచ్చిన ఈ రాధమ్మ సాంగ్ అనిల్ జిల్లాతో చేసిన సాంగ్, అలాగే మన ఇది ఉర్మి మ్యూజిక్లో వచ్చిన ఈ సాంగ్స్ దాదాపు ఎక్కువ నేనే చేసిన.
ఓకే,
ఏదంటే మన రీసెంట్గా వచ్చింది సాంగ్ నేను గుర్తువాళ్ళే న్యాయమే కాదు అని ఉంది చేసిన, అది మామిడి మామిడిక వాడింది మన అనిల్ జిల్లా మన చేసి.
పర్లేదు అలాగే. సో అంటే trending ఉన్న సాంగ్స్ అన్నీ అండర్ మీ హ్యాండ్లో జరుగుతున్నాయి అంటారు.
అవునవును, చాలా సాంగ్స్ నా ఆధ్వర్యంలో జరిగినాయి.
ఓకే, సో అంటే ఇప్పుడు సాంగ్స్ మీరు అంటే ఆ సాంగ్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి ఆ సాంగ్ని ఎలా ప్లాన్ చేసుకొని, అరే ఈ సాంగ్కి ఆ లొకేషన్ ఎలా సెట్ అవుద్ది, ఈ లొకేషన్ ఎలా సెట్ అవుద్ది అంటే షూట్ వైజ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు సినిమా షూట్కి కానీ వేరే ఫోక్ షూట్కి కానీ అది అంటే మనకు ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ అయిపోవాలి.
అవునవును
ఇప్పుడు వన్ డే అంటే వన్ డేలో అయిపోవాలి కదా.
అవును,
సో మనకు సినిమాలో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అది వేరు. So folk song folk song అయితే అది డిఫరెంట్.
డిఫరెంట్.
సో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
మాకు ప్లానింగ్ ఏం రెగ్యులర్ వర్క్ చేస్తాం కాబట్టి మాకు ఐడియా ఉంటుంది. వాళ్ళు చెప్పిన లొకేషన్స్ అంతే చూడడం అంతే అంతే.
అంతేనా? ఓకే, సో నెక్స్ట్ మీరు ఎప్పుడు అంటే one of the main candidate ఎప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తారు ఫోక్ సాంగ్?
నేను సాంగ్స్ కూడా చేసిన, ఫోక్ సాంగ్స్ ఒక ఫైవ్ సాంగ్స్ చేసిన.
Folk songs already చేశారా?
నేను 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 మెయిన్ లీడ్గా చేసిన హీరోగా ఫైవ్ సాంగ్స్ చేసిన.
ఏ
ఈ సిన్నారి సినిమాల సాంగ్ అది అది బాగా చేసిన, అవుట్పుట్ కూడా బాగా వచ్చింది.
ఓకే. అంటే మీరు ఐదు సాంగ్లు చేశారు, అందులో ఒక సాంగ్ పేరు చెప్పారు. అంటే మిగతా నాలుగు సాంగ్లు పాపం ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎవరు నచ్చలేదు మీకు?
ప్రొడ్యూస్ చేసింది నేనే.
ప్రొడ్యూస్ మీరేనా? ఐదు సాంగ్లు మీరేనా?
నాదే, నా ఐదు సాంగ్లు నేనే ప్రొడ్యూస్ చేసిన.
మరి ఆ ఒక్క సాంగ్ ఎందుకు నచ్చింది మీకు?
<laughs> అది ఎందుకో మంచిగా నచ్చింది నాకు, అది మంచిగా వ్యూస్ వచ్చినాయి ఒక అది అందుకోసం అని నచ్చింది అంతే.
ఆహా. ఓకే. సో ఇటు ఇలా ఫోక్ చేస్తూ ఉంటారా లేదా సినిమా వైపు కూడా ఏమైనా వస్తుంటారా?
ఏ ఫోకు ఫోన్లీ ఫోకే, సినిమా మనకు అంత అవకాశం లేదు, ఆలోచన కూడా లేదు.
సో ఫోక్ మీద నడిపిస్తా అంటారు మొత్తం.
అంతే. నేను మామూలుగా పోస్టర్ డిజైన్స్ చేస్తా, వీడియో ఎడిటింగ్ చేస్తా, అన్ని వర్కులు చేస్తా దాదాపు.
సో బేసిక్ ప్రాపర్ ఎక్కడి నుంచి అన్న?
ప్రాపర్ మాది జగిత్యాల.
జగిత్యాల.
జగిత్యాల అన్నీ ఎక్కడ జరుగుతాయి దాదాపు ఇప్పుడు నైంటీ పర్సెంట్ షూట్లు జగిత్యాలలో జరుగుతున్నాయి మొత్తం.
షూట్స్ కూడా అన్ని ప్రాజెక్ట్. ఓకే
ఫోక్ ఇండస్ట్రీ అంటే జగిత్యాల అడ్డా లెక్క అయిపోయింది.
ఓకే. ఫోక్ ఇండస్ట్రీకి జగిత్యాల అడ్డ. అండ్ ఎవరికైనా ఫోక్ సాంగ్ చేయాలి అని ఉన్నా, లేదంటే ఫోక్లో కొంచెం డెవలప్ అవ్వాలి అని ఉన్నా, కింద ఈయన కాంటాక్ట్ నెంబర్ పెడతాను, కంటిన్యూస్గా కొట్టండి కాల్స్, ఆయన చూసుకుంటాడు. Okay, so thank you so much అన్న, thanks for the time, thank you.
Okay, thank you, thank you sir.